హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మన ఛానల్ని కొత్తగా చూసిన వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వల్ల నాకు ఇంకా మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ వస్తుంది. అలానే నా వీడియో కూడా వైరల్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో అందుకు ప్లీజ్ లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి, మీకు ఈ వీడియో నచ్చిందా లేదా, ఇంకా ఇంకా ఏం వీడియో చూడాలనుకుంటున్నారు, అలానే నాకు కామెంట్ కూడా చేయండి. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే, చాలామందికి తెలుసు, చాలామందికి తెలియదు అనమాట, పెసరట్టు కూర. ఇదిగోండి, పెసరపప్పు నానబెట్టుకున్నాను ఒక 2 అవర్స్ ముందు. దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాదు, కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. పెసరట్టు కూర మనకి ఇంట్లోని ఏటి లేకపోతే కూరలు గట్ట ఇది చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. మీకు మరి మీరు చేసి చూస్తే తెలుస్తుంది మీకు ఇష్టపడుతుందా లేదా అని. సరే, మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇలానే నన్ను సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. మీ అందరు సపోర్ట్ లేకుండా నేను ముందుకైతే వెళ్ళ. ఇప్పుడే ఇంకా గిన్నెలు గట్ట అన్నీ తోమాను, గ్యాస్ గట్ట అంతా క్లీన్ చేసుకున్నాను. ఈరోజు ఎండ అయితే టూ మచ్గా ఉంది అసలు. ఇంకా 2 డేస్ అంటే చాలా ఘోరంగా ఉంటుందంట. అందరూ జాగ్రత్తగా ఉండండి. నిమ్మకాయ నీళ్ళు తాగండి, మజ్జిగ నీళ్ళు, వాటర్, ప్లెయిన్ వాటర్ కూడా తాగండి, కానీ తాగండి వాటర్. ఎందుకంటే మీరు ఎక్కువ వాటర్ తాగారు అని అంటే కొంచెం బాడీ ఏమో అంటే అంటారు కదా, ఎండలో తిరిగిన వాళ్ళు పాపం ఈ పనులు చేసుకొని అంటే పనులు చేస్తారు చూడండి రోజువారీ కూలీలు, వాళ్ళు ఎంత సఫర్ అవుతారో కదా పాపం. అంటే వాళ్ళు వాటర్ తాగుతారు, పని చేస్తారు, కానీ ఏంటంటే ఈ ఎండకి ఎంత తట్టుకోగలరు అసలు. ప్రతి ఇయర్ ఎండ పెరుగుతూనే వస్తుంది కానీ తగ్గుతూ అయితే రావట్లేదు. అలానే ఎండ ఎలా ఎక్కువ ఉంటుందో వర్షాలు కూడా అలానే ఎక్కువ ఉండొచ్చు కదా, చలికాలంలో కూడా అలాగే ఎండ ఎక్కువ ఉండొచ్చు కదా, చలి కూడాను అలా ఉండదు. మనకి ఎప్పుడు ఎండలే ఎక్కువ ఉంటుంది. సో అందరూ జాగ్రత్తగా ఉండండి, మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే చాలా ఎండలు ఎక్కువ ఉంటుంది. ఇప్పుడే మా ఆయన కూడా ఫోన్ చేశారు. ఫోన్ చేసి చెప్తున్నారు, పాప జాగ్రత్త, నువ్వు ఓపికగానే లేకపోతే నువ్వు వంట గట్టా చేయకు వదిలి అని. అలా ఎలా వదిలేస్తామండి పాపం, వాళ్ళు ఏది లేకపోతే మరి తినరు. సో అందుకు జాగ్రత్తగా ఉండండి. మీ అందరికైతే నేను అదే చెప్తున్నాను. ఈ 2 డేస్ చాలా ఎక్కువగా ఉంటుందంట. ఈ 2 డేస్ కాకుండా మళ్ళీ ఇంకా మనకి అగ్ని కార్తులు, రోహిణి కార్తులు మళ్ళీ వస్తుంట, అంటే ఈ మంతే మేలోనే కదా వస్తుంది. ఇంకా మా అత్త వాళ్ళు వస్తున్నారు టాటా నుంచి. ఇంకా ఇంకా అసలు ఫుల్ వర్క్ ఎక్కువ ఉంటుంది. నాకు ఈ ఒక్కలోని వర్క్ చేస్తే ఇంక ఫుల్ కోపం కూడా వచ్చేస్తుంది. దేవుడు దేవుడు నేను శాంతంగా ఉండాలని కోరుకుంటున్నాను, ఎందుకంటే ఆ కోపంలో ఎవరికైనా ఏదైనా అనేస్తే మళ్ళీ వాళ్ళు బాధపడతారు. మా పాప ఏం చేస్తుందో చూడండి, దానికి డైలీ నీటిలో నీటిలో ఆడుకుంటుంది. ORS ఇచ్చాను, అదేమో నీటిలో ఆడుకుంటుంది. పదండి మనం అంటే అన్నం వండేసాను, పాలు వేడి చేసాను. ఎప్పుడు రొటీనే కదా. ఇల్లు కొంచెం సగం క్లీన్ అయింది, మీకు చూపిస్తాను. మంచం గట్ట అసలు ఏది క్లీన్ చేయలేదు ఇంకా. ఇదిగోండి ఎలాంటిది అలానే ఉంది చూడండి మొత్తం. ఈ ఎండల్లోని మరీ నీరసంగా అయిపోయి అంటే ఓపిక ఉండట్లేదు. అందుకనేసి ఇప్పుడు పాప చేతిలో ఉంది కదా ORS, అది నేను తాగాను, కొంచెం పాపకి ఇచ్చాను అనమాట, అది తాగుతుంది. సో ఈ ఎండాకాలం జాగ్రత్త, ఎక్కువ నాన్ వెజ్లు కూడా తినలేం కదా ఈ ఎండాకాలం గట్ట, అందుకు జాగ్రత్తగా ఉండండి అందరూ. నేనైతే ఇదే చెప్తాను. చూసారా, నాకు ఈ వెయిట్ వల్ల కూడాను ఎక్కువ ఆయాసం కూడా వస్తుంది అసలు. అది ఎందువల్ల తెలియట్లేదు కానీ మెడిసిన్ యూజ్ చేస్తున్నా తగ్గట్లేదు. నా ప్రాబ్లం అసలు ఎంత ఘోరంగా ఉందంటే, ముందైతే బాగా తగ్గిదానండి కొంచెం డైటింగ్ చేస్తే, ఇప్పుడు అయితే అసలు చేయలేకపోతున్నాను. ఒకరు చేసినా కూడా తగ్గట్లేదు, ఎక్కువ ఆయాసంగా వస్తుంది. ఎందుకంటే ఎండ, నాకు ఎండ ఎక్కువ పడదు. ర్యాష్ ఒకటి ఎండలోకి వెళ్తే ర్యాష్ వస్తుంది, ఇంకేమో ఇలా నీరసం వచ్చి ఊపిరి అంటే ఎక్కువ ఆడదనమాట. సో అందుకు ఇంకా స్నానం అవ్వలేదు, ఏం అవ్వలేదు. ఇప్పుడు వంట చేసి కొంచెం ఇల్లు కూడా క్లీన్ చేసి స్నానం చేసేస్తాను అంతేను. అప్పుడు కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు మీరు. ఇంకా నేను ఇప్పుడు చేసే వంటలోకి వెళ్ళిపోదాం పదండి. మీరు చూడండి, నచ్చితే మీరు ట్రై చేయండి, బాగుంటుంది.
హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే మా మదర్ సైడ్ అంతా వాళ్ళు ఎంతమంది ఏటి అదంతా చెప్తాను. మొత్తం స్టోరీ అంటే మా మ్యారేజ్ వరకు, మ్యారేజ్ ఏంటి ఇప్పుడు వరకు మొత్తం అంతా చెప్తానండి. దీంట్లోని ఏం జరిగిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మా అమ్మమ్మ తాత, మా నాన్నమ్మ తాత వీళ్ళు జంషెడ్పూర్ సైడ్ అనమాట, అంటే బీహార్ సైడ్ టాటా అనమాట. కొంతమందికి తెలిసి ఉంటుంది. అయితే మా అమ్మమ్మకి పెద్ద కూతురు మా మమ్మీ, నెక్స్ట్ అంటే ఒక చిన్న అబ్బాయి ఒక పెద్ద అబ్బాయి, అంటే నాకు ఒక చిన్న మామయ్య పెద్ద మామయ్య అనమాట. సో వాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళ సంతానం. ఇంకా మా డాడీ వాళ్ళ విషయానికి వస్తే మా డాడీకి ఒక అక్క ఉంది, పెద్ద అక్క. నెక్స్ట్ మా డాడీ, అంతే. వీళ్ళు ఇద్దరు మాత్రమే వాళ్ళ సంతానం అనమాట. ఇంకా అంటే తర్వాత మమ్మీకి 14 ఇయర్స్ అలా ఉండేటప్పుడు లవ్ మ్యారేజ్ అనమాట డాడీది మమ్మీది. సో అందుకు వాళ్ళేమో ఇంట్లో ఒప్పించి లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత మా మమ్మీకి అప్పటికి 14 ఇయర్సే అంతే, అంతకన్నా అస్సలు అంటే అస్సలు 14 ఇయర్స్కి అసలు ఆ టైంలో, ఇప్పుడంటే ఈ టైంలో అంటే కొంచెం మైండ్ కొంచెం మెచ్యూరిటీ ఉంటుంది, కానీ ఆ టైంలో అస్సలు అంటే అస్సలు మెచ్యూరిటీ ఉండదు. ఏది ఎలా చేయాలి అదంతా ఏం కూడా తెలీదు. కానీ మా మమ్మీకి 14 ఇయర్స్లో పెళ్ళి అయిపోయింది.
తర్వాత వెంటనే మా అక్క, మా పెద్దక్క, మీరు వీడియోస్లో చూసే ఉంటారు కదా మా పెద్దక్క తను. ఇంకా రెండో అక్క అనమాట. రెండో అక్కని మీరు ఎప్పుడు చూసుండ్రు, తన స్టోరీ చాలా సాడ్ స్టోరీ అనమాట, అది నేను మీకు చెప్తాను. తర్వాత నేను, నా తర్వాత మా తమ్ముడు అనమాట. మేము నలుగురు మా మమ్మీ డాడీకి. ఇంకా మేము టాటాలోనే ఉండేవాళ్ళం కదా. అప్పటికి మా మమ్మీ డాడీకి పెళ్ళయ్యేటప్పటికి మా డాడీకి ఏ జాబు ఏమీ ఉండేది కాదు. నేను ఎప్పుడైతే పుట్టానో అప్పుడు మా డాడీకి అంటే మెడ్రాస్లోని చెన్నైలోని అశోక్ లేలాండ్ కంపెనీలో ఇన్ఛార్జ్గా అంటే అక్కడ జాబ్ వేయించారు మా అమ్మమ్మ మా తాత మాత్రమే. ఎందుకంటే మా తాతకి టింప్లెట్లోని మంచి కంపెనీలోని మంచి జాబ్ ఉండేదన్నమాట. కొంచెం బాగా పేరుంది జంషెడ్పూర్లో మా తాతగారికి, అంటే మా అమ్మమ్మ మా తాతగారికి అనమాట. మా నాన్నమ్మ మా తాతకి నార్మల్గా ఉండేవారు, వాళ్ళు పెద్ద ఫ్యామిలీ అనమాట. కానీ అందరితో కొంచెం అదంతా స్టోరీ నాకు తెలీదు, అందుకనేసి నేను చెప్పలేకపోతున్నాను. మా తాత అమ్మమ్మ అదైతే మాకు బాగా తెలుసు, ఎందుకంటే వాళ్ళ దగ్గరే మేము పెరిగాం, వాళ్ళ దగ్గరే ఉన్నాం కాబట్టి. అయితే మా డాడీకి మాత్రం వాళ్ళే జాబ్ గట్టా అన్నీ వేయించారు. నేను పుట్టిన తర్వాత అయ్యిందంట. నాకు ఇవన్నీ మా అమ్మమ్మ మా నాన్నమ్మ వాళ్ళు చెప్తుంటేనే నాకు తెలిసింది. సో అలాగా డాడీకి జాబ్ వేయించిన తర్వాత ఇంకా ఇక్కడే ఉంచితే ఇంకా బాధ్యతలు రావు కదా, ఫ్యామిలీ అంటే మనతో దూరంగా ఉంటే ఫ్యామిలీ సపరేట్గా ఉంటే వాళ్ళకి బాధ్యతలు వస్తాయి కదా అనేసి మా అమ్మమ్మ మా తాతగారు వాళ్ళు ఏం చేశారంటే, మా అమ్మమ్మ వాళ్ళ మదరు శ్రీకాకుళంలో ఉంటారనమాట. ఇంకెవ్వరంటే ఎవ్వరు లేరు మాకు శ్రీకాకుళంలో తెలిసిన వాళ్ళు, వాళ్ళు మాత్రమే ఉంటారు. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ మదరు ఒక పెంచుకున్న కొడుకు, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ మదరు, వీళ్ళు మాత్రమే శ్రీకాకుళంలో ఉంటారనమాట. వాళ్ళు చెప్పారు, సరే ఇలాగ బాధ్యతగా ఉండాలి కదా, అందుకనేసి నువ్వు వాళ్ళకి ఇక్కడ షిఫ్ట్ చేసి అనేసి. సరే అని మా అమ్మమ్మ వాళ్ళు ఏం చేశారు, నాకు మా తమ్ముడికి, మా తమ్ముడు చాలా చిన్న, అంటే ఇంకా నెలల బేబీ అనమాట, నాకు ఇంకా 4 ఇయర్స్ అలా ఉంటుంది. అయితే మా అక్క, నేను, మా చిన్నక్క, మా తమ్ముడు, మా మమ్మీ, మా డాడీ, మా నానమ్మ, మేమందరం ఇక్కడికి వచ్చి ఒక ఇల్లు చూశారు, సామాన్లు గట్టా అన్నీ తీసుకున్నారు, అన్నీ ఇక్కడే మాకు చేసి ఇక్కడ సెటిల్ చేశారనమాట. అలా మేము శ్రీకాకుళం వచ్చాం. టాటా నుంచి శ్రీకాకుళం రావడానికి ఇది ఇక్కడ వరకు మేము వచ్చాం. తర్వాత అలాగా మా డాడీ చెన్నైలో జాబ్ చేసేవారు, వచ్చేవారు, ఇంకా ఫ్యామిలీతో ఉండేవారు. మా నాన్నమ్మే అన్నీ చూసుకునేవారు. ఎందుకంటే మా మమ్మీకి అప్పటికి కూడా ఏం తెలీదు, ఇంకా చిన్నవాళ్ళే కదా, అందుకని ఏం తెలియదు అనమాట. సో మా అమ్మమ్మ వాళ్ళు వచ్చేవారు, వాళ్ళు మధ్య మధ్యలో వచ్చి ఏదైనా ఇబ్బందులు గట్టా ఉంటే వాళ్ళు వచ్చి చూసుకుంటూ పోయేవారు. ఎందుకంటే అంటే అప్పుడు చూసుకుంటే, ఇప్పుడు రోజుల్లో చూసుకుంటే టాటా అయితే ఓకే 2 డేసే కదా వెళ్ళేసి వచ్చేయచ్చు, అంటే 2 డేస్ అవుతుంది అనమాట ట్రైన్ జర్నీ, వెళ్ళి వచ్చేయచ్చు. అప్పుడంటే అమ్మో టాటా శ్రీకాకుళం వెళ్ళాలా, టాటా వెళ్ళాలా అని ఒక పెద్ద దీనిగా ఉండేదన్నమాట. సో అలాగా మెల్లిమెల్లిగా మా అమ్మమ్మ, తాత వచ్చి చూసి వెళ్తూ ఉండేవారు. ఇంకా మా నానమ్మ వాళ్ళు, నానమ్మ మీన్స్ మా నానమ్మ, మా సొంత నానమ్మ మాతోనే ఉండేవారు. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ మదర్ అని చెప్పాను కదా, వాళ్ళు కూడా వచ్చి చూస్తూ ఉండేవారు. వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడే ఉండేది. వాళ్ళు పెంచుకున్న కొడుకు, వాళ్ళ పిల్లలు వాళ్ళందరూను. సో అలాగా మాకు ఇక్కడ కొంచెం అలవాటు అయ్యిందనమాట. నాకు ఇంకా మా తమ్ముడు చాలా చిన్న బేబీ కదా, వాడికి ఒక అంటే డొక్కు మంచంలో పడేశారనమాట. అంటే మా మమ్మీకి అస్సలు ఏమంటే ఏం తెలీదు. మా నానమ్మ కొంచెం మాట అస్సలు మాటలే రావు, మూగావిడి. ఇంకా చెవులు ఓకే కానీ మాటలు రావు. అయితే ఒక డొక్కు మంచంలో పడేశారంట. నాకేమో మా అమ్మమ్మ అంటే చాలా ఇష్టం. మా అమ్మమ్మ అంటే ప్రాణం అనమాట. మా మమ్మీతో అంత బాండింగ్ లేదు కానీ మా అమ్మమ్మ అంటే నాకు చాలా ఇష్టం, చాలా బాండింగ్ ఉండేది. అంటే అన్నీ అమ్మమ్మే చూసుకుండేవారు కాబట్టి అమ్మమ్మతో బాగా బాండింగ్ ఉండేదన్నమాట. నాకు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారా, దాని తర్వాత నేను అస్సలు అంటే అస్సలు ఫుడ్ తినేదాన్ని కాదంట, ఏం తినేదాన్ని కాదంట, చాలా సైలెంట్గా ఉండేదాన్ని అనమాట. అంటే భోజనం పెడితే తినేదాన్ని, లేదంటే అలాగా కూర్చొని అంటే జాలిగా గుమ్మం కేసి చూసుకొని మా అమ్మమ్మ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు నన్ను తీసుకెళ్తుందా అని ఇలానే చూసుకొని ఉండేదాన్ని అనమాట. మా నాన్నమ్మ నాకు మా అమ్మమ్మ వీళ్ళందరూ చెప్పారనమాట ఈ స్టోరీస్, నాకు తెలీదు అసలు. అంటే మా మమ్మీ అంటే నాకు అంతగా ఇష్టం ఉండేది కాదు, ఆ బాండింగ్ ఉండేది కాదు కదండి. ఇప్పుడు చిన్నప్పటి నుంచే తల్లి ఇంకా పిల్లలకి ఉన్న బాండింగ్ చిన్నప్పటి నుంచే రావాలి. సో మా మమ్మీకి చిన్నప్పటి నుంచే మాకు చూసుకోవడం అంతగా తెలీదు, మా అమ్మమ్మే అన్నీ చూశారు కాబట్టి ఆ బాండింగ్ అనేది మా అమ్మమ్మతోనే ఉంది కానీ మా మమ్మీతోనైతే అస్సలు లేదండి. సో అలాగా మా అమ్మమ్మ కోసం అలా వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. మా అక్క వాళ్ళిద్దరు మాత్రం బాగా కలిసిపోయారు. అంటే కొంచెం వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు కాబట్టి ఓకే, వాళ్ళు కొంచెం అలవాటు పడిపోయారనమాట. అలా చూస్తూ ఉంటే అలాగ మా నానమ్మ ఒకరోజేమో లెటర్ రాశారు. అప్పుడు ఫోన్లు ఇవన్నీ అస్సలు ఏమీ లేవు. అప్పుడు లెటర్ రాశారనమాట, నువ్వు వచ్చి పిల్లల్ని పట్టుకొని వెళ్ళు, నువ్వు కానీ రాకపోతే దేవి ఏమో చచ్చిపోతుంది, అలా అయిపోయింది దాని పరిస్థితి అనేసి లెటర్ రాశారనమాట. లెటర్ రాస్తేనేమో మా అమ్మమ్మ అసలు నిజంగా పరుగు పరుగు అనుకొని ఇంకా ఎవ్వరి మాట వినరండి మా కోసం అనేసి, మా మామయ్యల మాట ఎవ్వరి మాట కూడా వినరు. అంత ప్రేమగా ఉండేవారు మా అమ్మమ్మ అసలు. ఇప్పటికీ ఉంటే నా అసలు అది చెప్పలేనమాట. అయితే వచ్చేసారు. వచ్చేసి వెంటనే ఇంకో వన్ డే కూడా అక్కడ ఉండకుండా వెంటనే నన్ను మా తమ్ముడిని ఇద్దరిని పట్టుకొని వెళ్ళిపోయారనమాట. అంటే ఇంక నేను ఇక్కడ ఉంచను, నేను తీసుకెళ్ళిపోతాను అనేసి. మా తమ్ముడు ఇంకా పాలు తాగే చిన్న, అంటే ఒక 4-5 మంత్స్ లేకపోతే 8 మంత్స్ అలా ఉంటుందన్నమాట. చాలా చిన్నోడు మా తమ్ముడు. అయితే తీసుకెళ్ళిపోదాం పద అనేసి తీసుకెళ్ళిపోవడానికి మాకు అందరికి, అంటే నాకును మా అక్క వాళ్ళంటే ఇక్కడ ఉండిపోయారు. దీని కంటిన్యూ స్టోరీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను.